నమస్తే, welcome to Aadhan. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఒక్కొక్క నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితి ఉంది ఏంటనేది చాణక్య స్ట్రాటజీస్ సహకారంతో aadhan గ్రౌండ్ రిపోర్ట్ అందించే ప్రయత్నం చేస్తోంది. సో అందుట్లో భాగంగా నాతో పాటుగా ఆ గ్రౌండ్ రిపోర్ట్ అందించేందుకు, తమ సర్వే వివరాలు తెలియజేసేందుకు చాణక్య స్ట్రాటజీస్ అధినేత ప్రముఖ సెఫాలజిస్ట్ ముఖేష్ ఉన్నారు. రైట్, ముఖేష్ గారు.
హలో అండి.
ముఖేష్ గారు, ఏంటి తెలంగాణకు సంబంధించి మనం అసెంబ్లీ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి కవరేజ్ ఇచ్చాం, అద్భుతమైనటువంటి రిపోర్ట్లు కూడా అందించాం.
అవును,
వాస్తవానికి దగ్గరగా ఆ సీట్లు కూడా మీరు చెప్పినటువంటి విధంగానే వచ్చాయి.
అవే వచ్చు. అవును,
సో మరి ప్రస్తుతం మనం ఒక్కసారి పార్లమెంటుకు కూడా వెళ్ళినట్లయితే పార్లమెంటు, అవును.
యాక్చువల్గా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది ఒక్కొక్క పార్లమెంట్ గురించి.
సో పార్లమెంట్ చూసినట్లయితే మీరు భువనగిరి లోక్సభ గురించి ఈరోజు మాట్లాడదాం అనుకున్నాం కదా.
అవును,
ఎస్, భువనగిరి లోక్సభ గురించి ఏం చెప్తారు?
యాక్చువల్గా ఇక్కడ మనం భువనగిరి పార్లమెంట్ గురించి మాట్లాడుకునే ముందు మనకు భువనగిరి పార్లమెంట్లో మొత్తం మనకు 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఇబ్రహీంపట్నం, మునుగోడు, భువనగిరి, నకిరేకల్, తుంగతుర్తి, ఆలేరు, జనగాం.
భువనగిరి,
అయితే ఇబ్రహీంపట్నం అనేది మనకు సిటీ పరిధిలో ఉంటుంది. ఇక తర్వాత సిటీ దాటినాక మునుగోడు, చౌటుపల్లి కానించి స్టార్ట్ అవుతుంది, అంటే హైదరాబాద్ సిటీ దాటి.
అవును అవును.
ఇక తుంగతుర్తి, నకిరేకల్ అనేది మనకు 2 SC reserved constituencies.
SC resort constituency.
Aleru, Jangaon ఇటు సైడ్ వరంగల్ రూట్లో మనకు పార్లమెంట్. అయితే ఈ పార్లమెంట్ పరిధిలో 2014 అంటే తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత జరిగిన ఒకసారి రిజల్ట్స్ చూస్తే 2014లో ఈ పార్లమెంట్లో టీఆర్ఎస్ పార్టీ నుంచి బూర నర్సయ్య గౌడ్, కాంగ్రెస్ నుంచి రాజగోపాల్ రెడ్డి పోటీ చేయడం జరిగింది.
అవును.
అయితే ఇక్కడ 2014లో బూర నర్సయ్య ఎలా గెలిచారు అని దాన్ని మాట్లాడుకుందాం ఫస్ట్. ఎందుకంటే 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అసెంబ్లీ ఎలక్షన్స్, లోక్సభ ఎలక్షన్స్ రెండు ఒకేసారి జరిగాయి.
ఓకే సార్, సరే.
అయితే ఆ క్రమంలో ఏం జరిగింది అంటే అసెంబ్లీకి ఓటేసే వాళ్ళందరూ కూడా ఇటు కూడా పార్లమెంట్ కూడా బీఆర్ఎస్కి వేద్దాం అన్న ఒక ఆలోచనతోటి కొంత ఓట్ బ్యాంక్ షిఫ్ట్ అయిపోయి ఆ టైంలో కాంగ్రెస్ మీద బూర నర్సయ్య గెలవడం జరిగింది, టీఆర్ఎస్ అభ్యర్థి గెలవడం జరిగింది.
అవును. టీఆర్ఎస్ అభ్యర్థి,
అయితే ఇది యాక్చువల్గా
కమ్యూనిస్టుల కంచుకోట.
కమ్యూనిస్టుల కంచుకోట, తర్వాత కాంగ్రెస్. అయితే టీఆర్ఎస్ గెలవడానికి అదొకటే కారణం మెయిన్ ఆ రోజుల్లో ఏది. And at the same time Goud community మొత్తం కూడా వన్ సైడ్ ఇవ్వడం, ఇదంతా బూర నర్సయ్య గౌడ్ ఆ రోజు 2014లో గెలవడానికి ఒక కారణం.
Main reason.
రెండు ఎలక్షన్స్ ఒకసారి రావడం. కానీ ఇప్పుడు 2024 అంటే 10 సంవత్సరాల తర్వాత అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత
2009 మధ్యలో 2019 చూసినట్లయితే
2019లోకి వచ్చినది కోమటిరెడ్డి వెంకటరెడ్డి. యాక్చువల్గా నల్గొండ జిల్లా కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే ఒక అది ఉంటుంది, నల్గొండ కావచ్చు, భువనగిరి కావచ్చు.
అవును, అడ్డా
కానీ 2019లో అసెంబ్లీలు పార్లమెంట్లు వేరు వేరు జరిగినాయి.
వేరు వేరు వచ్చి 6 నెలల గ్యాప్లో.
కానీ ఇదే ఎలక్షన్స్లో రెండు కలిసి వచ్చినప్పుడు 30,000 మెజారిటీతో గెలిచిన బూర నర్సయ్య గారు 2019లో 5,000 మెజారిటీతో, అంటే parliament elections, assembly elections Komatireddy Venkatareddy గారు గెలవడం అక్కడ క్లియర్గా జరిగింది.
Komatireddy Venkatareddy గెలిచాడు 5,000 మ్యాచ్. అవును.
ఇప్పుడు 2024కి వచ్చేసరికి మనం అక్కడ మన సర్వే చేసినప్పుడు అదొకసారి మనం మాట్లాడుకుంటే కిరణ్ కుమార్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి క్యామ మల్లేష్, ఇక్కడ రెడ్డి కమ్యూనిటీ, ఇక్కడ కుర్మా కమ్యూనిటీ అండ్ బీజేపీ నుంచి బూర నర్సయ్య గౌడ్ అక్కడ కంటెస్ట్ చేయడం జరుగుతుంది.
చామల కుమార్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి, నర్సయ్య గౌడ్.
కానీ ఇప్పుడు వచ్చేసరికి ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 అసెంబ్లీల్లో తుంగతుర్తి, ఆలేరు, జనగాం ఈ 3 బీఆర్ఎస్ 2019లో గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు జనగాం ఒకటే బీఆర్ఎస్, మిగిలినవి కూడా కాంగ్రెస్ గెలవడం జరిగింది.
అవును అవును.
కానీ ఇక్కడ బీఆర్ఎస్ ఓట్ షేర్ అనేది పడిపోయింది క్లియర్గా స్పష్టంగా తెలుసుకోవాలంటే. ఇప్పుడు ఈ ఎన్నికల్లో 2024లో జరగబోయే ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్కు ఓట్ షిఫ్ట్ అవ్వదు. దానికి కారణాలు మెండుగా ఉన్నాయి. ఎందుకు? తన సొంత పార్టీలో ఉన్న లీడర్ల మీదనే బీఆర్ఎస్ పార్టీ కొంచెం విరుచుకుపడిందని, ఉదాహరణకు నకిరేకల్ వేముల వీరేశం కావచ్చు, లేకపోతే మందుల సామ్యాలు కావచ్చు, తుంగతుర్తి, అంటే వీళ్ళందరి మీద బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడే వాళ్ళ మీద కొంచెం విరుచుకుపడిందని ఒక ఆరోపణలు, అంటే ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో అది బీఆర్ఎస్ మీద బాగా వ్యతిరేకత తీసుకొచ్చింది.
అది కూడా ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం.
దాని తర్వాత మొన్న 10 సంవత్సరాల పాలన చూసి విసుగు చెందిన ప్రజలు మాకు బీఆర్ఎస్ పార్టీ వద్దు, కాంగ్రెస్ పార్టీ కావాలని విషయం వేసుకోవడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్పేసి
అప్పుడే ఈ భువనగిరి పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీ 0 అయిపోయింది. అంటే ఓట్ బ్యాంక్ కొంత వచ్చినప్పటికీ ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ అనేది ఇక్కడ
ఇక్కడ మెయిన్ నాకు వస్తున్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు జనగాం ఒక్కతే గెలిచింది ఒక్క నియోజకవర్గంలోనే, పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచారు. పల్లా రాజేశ్వర రెడ్డి అంటే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలు, బీఆర్ఎస్ పార్టీలో ఆయన ఏ పొజిషన్లో ఉన్నాడో మనకు చాలా క్లియర్గా అర్థం.
అవును అవును అవును
సో ఆర్థికంగా అన్ని రకాలుగా బలమైనటువంటి వ్యక్తి కాబట్టి ఇప్పుడు ఈయన ప్రభావాన్ని మొత్తం పార్లమెంటు పరిధిలో చూపించే అవకాశం లేదా?
100% లేదు. ఎందుకంటే ప్రజలు బీఆర్ఎస్ పార్టీని మర్చిపోయారు. మేము సర్వే చేసినప్పుడు ఇక్కడ స్పష్టమైంది ఏంటంటే fight in between Congress BJP, మూడో స్థానంలో బీఆర్ఎస్ ఉంది.
Okay.
మరి ఇప్పుడు బీజేపీకి ఎంత ఓట్ షేర్ షిఫ్ట్ అవుతుంది అనేది మనం గమనించడం జరిగింది. ఇక్కడ బీజేపీకి ఓట్ షేర్ షిఫ్టింగ్కి వచ్చేసరికి ఏంటంటే ఒక కమ్యూనిటీ బేస్ చేసుకొని గౌడ సామాజిక వర్గంలో కొంత, ఇది కూడా గౌడ సామాజిక వర్గం పూర్తిగా బీజేపీ సైడ్ లేదు, అందులో ఒక 60% మాత్రమే అటు బీజేపీ సైడ్ ఉంది. అండ్ మిగిలిన కమ్యూనిటీకి వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ భువనగిరి అనేది పూర్తిగా కాంగ్రెస్ అడ్డా, 100% ఇక్కడ ఓట్ షిఫ్ట్ అవ్వకుండా అన్ని కమ్యూనిటీల్లో ఇప్పుడు 60% గౌడ్స్ అటు పోయినా మళ్ళీ 30% ఇటు వచ్చాడు. రెడ్డి సామాజిక వర్గం కావచ్చు, మిగిలిన సామాజిక, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మెయిన్ కీలకం ఇక్కడ. ఇక్కడ ఈ పార్లమెంట్ పరిధిలో ఏంటంటే రాజగోపాల్ రెడ్డి యొక్క ప్రభావం ఎక్కువ.
అయితే ఇక్కడ ఎట్లయినా కాంగ్రెస్ను గెలిపించుకోవాలి ఏం చేశారంటే రాజగోపాల్ రెడ్డి కావచ్చు, శ్యామల ఇప్పుడు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, అండ్ అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు మందుల సామేలు కానీ, వేముల వీరేశం కానీ, తర్వాత మల్రెడ్డి రంగారెడ్డి కానీ, వీళ్ళందరూ ఏం చేశారంటే కూటమిగా హోల్డ్లోకి వచ్చారు.
ఐక్యంగా
ఐక్యంగా హోల్డ్లోకి వచ్చి ఓటు షిఫ్ట్ అవ్వకుండా మండల్ లెవెల్లో పూర్తి స్థాయిలో వర్క్ చేయడానికి సిద్ధం. అండ్ బీజేపీకి వచ్చేసరికి మండల్ లెవెల్లో, బూత్ లెవెల్లో కార్యకర్తలు లేరు.
ఓకే.
జస్ట్ వాళ్ళకు కనిపిస్తుంది ఏంటంటే ఒక వేవ్. వేవ్ ఏంటి, సెంట్రల్లో బీజేపీ వస్తుంది, ఇక్కడ మనం బీజేపీ వస్తుంది, బోర నర్సయ్య కంటెస్ట్ చేస్తున్నాడు, గతంలో ఎక్స్ఎంపీ అని ఒక వేవ్ తప్ప కింద పని చేయడానికి కార్యకర్తలు లేడు.
కార్యకర్తలు లేరు.
కానీ అదే కాంగ్రెస్కి ఉన్న బలం ఏంది, గ్రాస్ లెవెల్ కార్యకర్తల బేస్ అండ్ ఓటర్ని ఓటుకు తీసుకొచ్చే లీడర్ ఉన్నాడు అక్కడ.
కార్యకర్తల బేస్.
అయితే ఇక్కడ మనం సర్వే చేస్తున్నప్పుడు మొదటి స్థానంలో కాంగ్రెస్ ఉండి, రెండో స్థానంలో బీజేపీ ఉండి, మూడో స్థానంలో బీఆర్ఎస్ పోయింది.
రెండో స్థానంలో
అంటే బీఆర్ఎస్ అనే పార్టీ అనేది ప్రజల్లో అసలు ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీని మర్చిపోయారు.
థర్డ్ స్టేజ్కి పడిపోయింది.
మీరు అన్న ఇందాక పల్లరాజేశ్వర రెడ్డి కావచ్చు, పైల శేఖర్ రెడ్డి కావచ్చు, అక్కడ పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి హార్డ్ వర్క్ చేసిన గ్రాస్ లెవెల్లో ఏంటంటే కార్యకర్తల్లో మార్పు వచ్చి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్లో చేరుతున్నారు. అండ్ దీని ఇంపాక్ట్ రేపు పొద్దున స్థానిక ఎన్నికలు వస్తాయి కాబట్టి స్థానిక ఎన్నికల్లో మనం మన అభ్యర్థిని గెలిపించుకోవాలి కాబట్టి బీజేపీ సైడ్ ఓటేరు. ఎటు సైడ్ ఓటేస్తారు? కాంగ్రెస్ సైడ్.
కాంగ్రెస్ సైడ్ ఓటేస్తారు.
స్థానిక ఎన్నికలు కూడా దృష్టిలో పెట్టుకుంటారు, local body elections, MPTC, ZPTC గుర్తుపెట్టుకుంటారు. ఇవన్నీ త్వరలో ఎలక్షన్స్ ఉండబోతున్నాయి కాబట్టి ఆ కాంగ్రెస్ సానుభూతి పరులు కావచ్చు, కాంగ్రెస్ ఫాలోవర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈసారి వన్ సైడ్గా కాంగ్రెస్ కేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి 100% స్కోప్ ఉంది. అంటే మన సర్వే ప్రకారం అయితే ఈ నియోజకవర్గంలో, అంటే ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి పూర్తిగా గెలవబోతున్నాడని స్పష్టమైన క్లారిటీ ఉంది.
రైట్ రైట్. ఇది మొత్తానికి తెలంగాణ ఎలక్షన్ సంబంధించి భువనగిరి పార్లమెంట్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయబావుట ఎగరవేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. విచిత్రంగా అక్కడ గట్టి ఫైట్ ఇస్తుంది అనుకున్నటువంటి బీఆర్ఎస్ మూడో స్థానానికి పడిపోవడం అనేది కొంత గమనించాల్సినటువంటి అంశంగా కూడా చూద్దాం మరి ఏం జరగబోతుంది.